దేవుడు నీకు అందుబాటులోకి తెచ్చిన వారిని, నువ్వు ఎరిగిన వారిని, నీ సమాజాన్ని వెలిగించే పని నీది. దేవుని ముందు మోకాళ్ళు ఉన్నప్పుడు కూడా ఈ నాలుగెత్తి అడగాలి, నన్ను వెలిగించు, నా ఇంటిని, సంఘాన్ని, సమాజాన్ని నేను వెలిగించున్నట్లు నన్ను బలపరచు. Praise the Lord. ఇంత తెగ చెబుతున్నావు, మాకు చెప్తున్నావు, ఇంతకు నువ్వు చేసావా అని ఒక ప్రశ్న అడగండి నన్ను. అడిగారా? అడిగారా? అడగండి. అడిగే ధైర్యం లేదు మీకు, అందుకని లేండి. ఎందుకు తెలుసా? ఇప్పుడు నేనేం చెప్పానో అవి మొత్తం నేను చేస్తున్నా కాబట్టి లేండి, లేండి, పైకి లేచి నిలబడండి. కొంచెం నడుము సర్దుకుంటాయి అందుకని. అమ్మయ్యా, యేసు రాజా స్తోత్రం నాయన, హల్లెలూయా. వెలిగించబడిన జీవితం నెలాగి, ఆరు నెలలాగి, సంవత్సరం ఆగి వెలుగు పంచదు. వెలిగింపబడిన దీపం తక్షణమే వెలుగు పంచడం మొదలు పెడుతుంది. ఒక దీపాన్ని వెలిగిస్తే ఆరు నెలలాగి ఆ వెలుగు మనకు రాదు, తక్షణమే వెలుగు వస్తుంది. క్రీస్తు యేసు చేత విమోచింపబడి, ఆయన రక్తము చేత విమోచింపబడి, దేవుని పరిశుద్ధాత్మ అగ్ని చేత వెలిగింపబడిన నా సోదరి సోదరుడా, నా సోదరి సోదరుడా, కొంచెం కింద కూర్చున్నావా? ఏ కొంచాలు కప్పేసుకొని కూర్చున్నావు? నువ్వు వెలుగు పంచాలి, కొంచాలు తొలగించు, బయటికి రా. నువ్వు వెలిగించబడి ఇంటిని, సంఘాన్ని, సమాజాన్ని వెలిగించాలి. నీ కోసం ఆత్మలు ఉన్నాయి, నీ మాట కోసం ఆత్మలు ఉన్నాయి, నీ పరిచర్య కోసం ఆత్మలు ఉన్నాయి. నీ నుండి ప్రభు వెల్లడి చేసే వాక్కు కోసం కొన్ని జీవితాలు ఆధారపడి ఉన్నాయి. నువ్వు నోరు తెరవకపోతే వాళ్ళు నాశనం అవుతారు. నువ్వు నోరు తెరవకపోతే వాళ్ళ జీవితాలు నాశనం అవుతాయి. తెలుసా నీకు? నోరు తెరవాలి, నువ్వు సాక్ష్యం ఇవ్వాలి, ధైర్యపరచాలి, ఓదార్చాలి, ఊరడించాలి, ఊతమివ్వాలి, విశ్వాసంలో నిలపాలి, విశ్వాసపు వాక్కు విడుదల చేయాలి. రక్షణ సువార్త నీ నుండి బయలుదేరాలి. నీ మాట కొరకు ఆత్మలు ఉన్నాయి. నీ నుండి దేవుడు బయలుపరిచే సందేశం కొరకు ఆత్మలున్నాయి. బాధ్యత లేకుండా ఉండవాకు, బాధ్యత లేకుండా ఉండవాకు. సోదరి సోదరుడా, ఏమనుకుంటున్నావు?
నడుం కట్టు, తెగించు, పిరిగి పందలాగా ఉండవాకు, ధైర్యం తెచ్చుకో, క్రీస్తుకు ధైర్యంగా సాక్ష్యం ఇవ్వు. ప్రార్థన చేస్తాను, తలలు వంచి కళ్ళు మూయండి, ప్రార్థన చేయండి. దేవా, నువ్వు నాకు ఈరోజు స్పష్టపరిచినందుకై వందనాలంటూ స్తోత్రాలు చెల్లించుచు ప్రార్థనలో ఉందాం.
స్తోత్రం, స్తోత్రం.
గొప్ప నిరీక్షణ మనకుంది, గొప్ప నిరీక్షణ మనకుంది.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రమయ్యా, స్తోత్రం, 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 స్తోత్రము తండ్రి, నీకు వందనాలు, వందనాలు, వందనాలు దేవా, స్తోత్రం నీకు స్తోత్రం.
నన్ను వెలిగించమని అడుగు. నిజమే, పిరికితనం అనే కొంచెం, పరువు అనే కొంచెం, సిగ్గు అనే కొంచెం, మనకు అనుభవం లేదులే అనే కొంచెం, సోమరితనం అనే కొంచెం, బాధ్యత రాహిత్యం అనే కొంచెం, లోకాశలు ఆకర్షణలు అనే కొంచెం, లోకాన్ని అనుభవించాలి ధనాపేక్ష అనే కొంచెం,
యేసయ్యా స్తోత్రం.
ఏ కొంచెము నా మీద పడనీయొద్దు ప్రభువా.
అవునయ్యా, స్తోత్రం.
ఇప్పటికే ఏ కొంచాలన్నా నన్ను కప్పేస్తే వాటిని యేసు నామములో తొలగించు.
తొలగించని నాయన, స్తోత్రం, స్తోత్రం తండ్రి.
నేను వెలగాలి, ప్రకాశించాలి.
అవునయ్యా, అవునయ్యా
నేను ఈ భూమి మీద ఎంతవరకు ఉంటానో నాకు తెలియదు, ఎంత ఆయుష్కాలం ఇచ్చావో నాకు తెలియదు.
యేసయ్యా
నన్ను నీవు పిలవక మునుపే నీ కొరకు ఒక వెలుగు వెలగాలి యేసయ్యా, నీ కొరకు, ఆత్మల కొరకు.
దేవా, ఆమేన్, ఆమేన్, ఆమేన్.
నా ఇంటికి దీపం కావాలి, సంఘానికి దీపాన్ని కావాలి, సమాజానికి దీపాన్ని కావాలి.
స్తోత్రం కావాలి నాయన. అవునయ్యా,
నా ప్రభువా వెలిగించు, నన్ను వెలిగించమని అడుగు.
వెలిగించు, వెలిగించు.
నీ వయసుతో, నీ చదువుతో, నీ జ్ఞానంతో, నీ అందంతో, నీ ఐశ్వర్యంతో పని లేదు దేవుడికి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
నీ హృదయంలో ఆశ కావాలి దేవునికి.
హల్లెలూయా, హల్లెలూయా.
ఈ ఆశతో దేవునికి అందుబాటులోకి రావాలి నువ్వు, అంతే.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
నువ్వు ఏ వయసులో ఉన్నా నిన్ను వెలిగించగలడాయన. నువ్వు ఏ స్థితిలో ఉన్నా నిన్ను వెలిగించగలడాయన. నువ్వు పేదవైనా, ధనికుడువైనా, సంపన్నుడువైనా, దరిద్ర స్థితిలో ఉన్నా నిన్ను వెలిగించగలడు నా యేసు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. అందరూ కూడా నోరు తెరచి ప్రభుని స్తుతిస్తూ నాతో మాట్లాడినందుకు యేసయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం అంటూ అందరూ స్తుతి చెల్లించుదాం.
స్తోత్రం యేసయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం. నీ మాటల కొరకై నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. నీ స్వరాన్ని మాకు వినిపింపజేసినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా.
హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి స్తోత్రం, స్తోత్రం.
ఈ లోకంలో పరలోకాన్ని నేను అనుభవించాలి.
అవునయ్యా, అవునయ్యా.
తండ్రి.
ఇదే నా కోరిక ప్రభు, నవజీవన రాగమాలిక ప్రభు. తండ్రి నీకు స్తోత్రం. ఈ లోకంలో పరలోకమే నాలోనే నివసించాలని, ఇంట బయట యేసునాథునికే కంటి పాపనై వెలిగిపోవాలని. ఈ లోకంలో పరలోకమే నాలోనే నివసించాలని, ఈ లోకంలో పరలోకము నాలోనే నివసించాలని, ఇంట బయట యేసునాథునికే, ఇంట బయట యేసునాథునికే కంటి పాపనై వెలిగిపోవాలని, కంటి పాపనై వెలిగిపోవాలని, ఇదే నా కోరిక. నవజీవన రాగమాలిక, ఇదే నా కోరిక, నవజీవన రాగమాలిక, ఆ నవజీవన
రాగమాలిక, ఇదే నా కోరిక, నవజీవన రాగమాలిక,
ఇదే నా కోరిక, నవజీవన రాగమాలిక, ఆ
నవజీవన రాగమాలిక.
ప్రార్థన.
ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన దేవా, నీ కొందనాలు. ఈ శుక్రవారపు దినాన నీ దాసు నిలబెట్టుకొని మాతో మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకై స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా.
స్తోత్రాలు తండ్రి, వందనాలయ్యా.
అయ్యా, ఇదిగో మీరు వెలిగించిన దీపాలుగా మేమందరం ఉన్నాం ప్రభు, అందును బట్టి నీకు స్తోత్రాలు. ఒకప్పుడు చీకటిలో నశించిపోతున్న మమ్మలను ప్రభువ నీ ఆత్మ చేత వెలిగించినందుకై నీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి.
స్తోత్రం తండ్రి, కృతజ్ఞతలయ్యా.
వెలిగించబడిన మేము దేనిని బట్టి నాయన మా దీపాలను చాటు చేయకుండా నీ కొరకు సాక్షులుగా వెలగడానికి సహాయం దయచే. మాలో ఉన్న పిరికితనాన్ని తొలగించండి అయ్యా, భయాన్ని తొలగించండి తండ్రి
సహాయము చేయి, తొలగించు,
అవును.
అయ్యా, సోమరితనాన్ని దూరపరచండి ప్రభువా.
దూరపరచండి,
భయాన్ని మీరు తొలగించమని ప్రార్థన చేస్తున్నాం.
తొలగించండి అయ్యా
ఏవేవి మేము వెలగకుండా ఆటంకాలుగా ఉన్నవో అవన్నీ యేసుక్రీస్తు నామములో తొలగిపోవునుగాక ప్రభువా.
తండ్రి.
వెలిగించబడిన వారమై మీరు సెలవిచ్చినట్లుగా అయా ఇదిగో మేము వెలిగించబడాలి, మేము సరిచేయబడాలి, మా గృహాలు వెలిగించబడాలి, సమాజాన్ని సంఘాన్ని వెలిగించే వారిగా మమ్మల్ని ఉంచమని ప్రార్థన చేస్తున్నాం.
అవును తండ్రి, అవునయ్యా. ఆమేన్, ఆమేన్. ఉంచండి అయ్యా,
ఈ మాటలు మా హృదయంలో దుష్టులు దొంగిలించకుండా మా జీవితాంతము గుర్తుంచుకొని నీ కొరకు జ్యోతుల వలె ప్రకాశించినట్లుగా మాకు కృప దయచేయమని
Yes Lord. స్థిరం.
దయచే
వందనాలు. నీ దాసునికి ఇంకా మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించి రాబోతున్న దినాల్లో బహుబలముగా వాడుకోమని వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములోనే ప్రార్థించి స్తుతించి నీ మాటల కొరకై కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి,
వాడుకోమని చెల్లి. ఆమేన్,
ఆమేన్,
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ఒక చిన్న మనవి, మీలో కొంతమంది బాప్తిస్మం పొందడానికి సిద్ధమై ఉన్నారట. అలా సిద్ధమైన వాళ్ళు శ్యామన్నకి చెప్పారు, అన్న మేము బాప్తిస్మం పొందాలని. అలా సిద్ధపడిన వాళ్ళు ఎవరైనా ఉంటే, వెలిగించబడాలనుకున్న వాళ్ళు ఈరోజు సత్యమై ఉన్న క్రీస్తు చేత త్వరగా ముందుకు వచ్చేసేయండి ఇక్కడికి. ఎవరైనా అలా సిద్ధపడ్డ వాళ్ళు ఉంటే ముందుకు వచ్చేసేయండి, త్వరగా, లేట్ చేయొద్దు. ఎవరైనా ఉంటే ఈరోజు ఆయన చేత వెలిగింపబడాలి. నువ్వు, నీ ఇల్లు, నీ కుటుంబం, నీ సమాజం, నీ పరిచర్య, సంఘం. త్వరగా వచ్చేసేయండి, లేట్ చేయకండి. పురుషులు ఇటు ఉండండి, దా స్త్రీలు ఇటు ఉండండి. రక్షణ బాప్తిసం యొక్క అవసరత తెలుసుకొని ముందుకొచ్చారు. యేసులాగే ఉండాలని, యేసుతోనే నడవాలని, నిలవాలని. ఎవరైతే సిద్ధపడ్డారో త్వరగా ముందుకు వచ్చేసారు. దాదాపు అందరూ తీసుకున్న వాళ్ళే. తీసుకున్న వాళ్ళందరూ చేయొత్తండి. రక్షణలోకి వచ్చిన వాళ్ళందరూ రైట్. సిద్ధపడ్డ వాళ్ళు, మిగిలిన వాళ్ళు ఇక్కడికి వచ్చి ఉన్నారు. ఏం పర్వాలేదు. ఇంకా ఎవరైనా ఉంటే నీళ్ళ దగ్గరకు వచ్చేసేయండి. అందరూ కళ్ళు మూసుకొని తలలో ఉంచుదాం. ఒక మాట చెప్పండి, ఒకవేళ అవమానానికి అప్పగిస్తే విశ్వాసంతో సహిద్దామా, తిరస్కరిద్దామా? ఉంటుందా అవమానం? చెప్పు, విశ్వాసంతో చెప్పు. మారదా ఘనతగా? నవ్వినోళ్ళ ముందు ఎప్పుడు నవ్వులు పాలే చేస్తాడా? నవ్వినోళ్ళు సిగ్గుపడుతుంటే అది చూసి మనం నవ్వే రోజు ఒక రోజు ఉంటుంది. నిన్ను చూసి నవ్వినోళ్ళు సిగ్గుపడుతుంటే వాళ్ళని చూసి నువ్వు నవ్వుకునే రోజు ఒక రోజు ఉంటుంది. ఏం వర్రీ కావద్దు. ఒకవేళ అప్పచెప్తే సహించు ఏ పరిస్థితికైనా, కానీ వెలుగు సంబంధమైన మాటనే పలుకు యేసును బట్టి. హల్లెలూయా. నిరుత్సాహం, కృంగుబాటు దరిచేరనీయొద్దు. దేవుడు నీకు తోడై ఉన్నాడు.
పరిశుద్ధ తండ్రి, నా ఎదుట నిలిచిన బిడ్డలందరినీ నీ చేతికి అప్పగిస్తున్నాను. కుటుంబంలో ఎలా మసలుకోవాలో, సమాజంలో ఎలా మసలుకోవాలో, సంఘంలో ఎలా వ్యవహరించాలో చాలా సంగతులు నేర్పించావు. ఓర్పు, క్షమ, సహనం, దయ మాకు కావాలని మేము అడుగుతాం. అవన్నీ ఎదుటివారి మీద మేము చూపించాలంటే మా ఎడల అపరాధం చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు తప్పనిసరిగా ఉండాలి కదా. వాళ్ళు లేనప్పుడు మేము క్షమించుట అనేది, మా పట్ల అపరాధం చేసిన వ్యక్తులు లేనప్పుడు క్షమించుట అనేది ఎప్పుడు నెరవేరుద్ది మాలో? కాబట్టి క్షమించుట అనేది ఆ సుగుణం మాలో వ్యక్తం కావాలి అంటే మా ఎడల అపరాధం చేసిన వాళ్ళు తప్పనిసరిగా ఉండాలి. కానీ కొన్నిసార్లు ఇది అర్థం కాక వాళ్ళు అట్లా చేశారు, వీళ్ళు ఇట్లా చేశారు, అది ఇదని మేము బలహీన పడిపోతా ఉన్నాం. క్షమించయ్యా, తెలివి తక్కువ వాళ్ళు, అంత జ్ఞానం లేదు, అంత ఆలోచన లేదు ప్రభు. అడుగుతాం ఆవేశంగా, కానీ నువ్వు అనుమతించినప్పుడేమో తట్టుకోలేము. దయచేసి క్షమించు. ఇవన్నీ అనుభవాల కోసమే. తప్పకుండా అన్ని పరిస్థితులు మార్చి సమాధానం ఇస్తామని గొప్ప నిరీక్షణ మాకు కలదు. మా బాధ్యతలు మరొక్కసారి గుర్తు చేసినందుకు మనస్ఫూర్తిగా మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ మా బిడ్డలందరినీ, చిన్నలు, పెద్దలు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు, యవనులు, దైవ జనులతో సహా నీ చేతికి అప్పగిస్తూ యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
బిడ్డలు విశ్వాసంతో తెచ్చిన నూనె నీ శక్తితో నింపి వినియోగించి ప్రార్థించడం ద్వారా స్వస్థత చేకూర్చు. దాదాపు ఉన్న బిడ్డలందరూ కూడా విశ్వాసంతో నీ వైపు చూస్తున్న బిడ్డలే. బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని నీ శక్తి వారి మీదకి దిగొచ్చినట్లు వచ్చి ఉపవాసంతో ఎవరు ఏ శ్రమ, సమస్య, బాధ, వేదన, ఇరుకు, ఇబ్బంది నీ ముందుంచారో అవన్నీ యేసునామములో తొలగి వారి ఇంట సమాధానము యేసునామములో ప్రవేశించుగాక.
ఆమేన్.
గొప్ప విడుదల వారికి లభించుగాక. వారి కన్నీరు తుడవబడునుగాక.
ఆమేన్. ఆమేన్.
వారి శరీరంలో బలహీనతలు, రుగ్మతలు, వ్యాధులు అవి ఎట్టివైనా ఎంతటివైనా యేసునామములో వారిని వదిలిపోవునుగా.
స్తోత్రం, స్తోత్రం. ఆమేన్.
స్వస్థతలు జరిగించు. అప్పుల ఊబిలో, ఆర్థిక ఇబ్బందుల్లో, అవమాన భారములో, కృంగిన స్థితిలో ఉన్న బిడ్డలకు యేసునామములో విడుదల.
ఆమేన్.
మరణ పడకలో ఉన్న వారికి స్వస్థత.
ఆమేన్.
బిడ్డలందరికీ కృప దయచే, కృప దయచే, కృప దయచే.
దయచేయి.
మీ బిడ్డలందరి కుటుంబాల్లో ఇంకా ఎవరు రక్షణ పొందకున్నారు వారు కూడా రక్షణలోకి వచ్చుదురు.
ఆమేన్.
కనికరించి అద్భుతం చేయమని బిడ్డలందరినీ చేతికి అప్పగిస్తూ రక్షణకు తీర్మానించుకున్న బిడ్డలను కూడా దీవించి వారికి నిత్య జీవ ప్రాప్తి కలిగించు.
స్తోత్రం.
యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుచున్నాం తండ్రి.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియకుమారుడు లోకరక్షకుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి నీ తోడై ఉండి నడిపించును గాక.
ఇక్కడ ఉన్న బిడ్డలే కాదు, లైవ్ ద్వారా అందుబాటులో ఉన్న బిడ్డలందరికీ కూడా ఆయన కృప తోడై ఉండి నడిపించును గాక. ఆయన స్వస్థత, సమాధాన, విడుదల ప్రభు అనుగ్రహించుగాక.
ఆమేన్.
ప్రభేశ్వర రక్తమునకు జయం, ప్రభేశ్వర రక్తమునకు జయం, ప్రభేశ్వర నామమునకు సంపూర్ణ విజయం.
జయం జయం.
అపవాది క్రియలకు అనంత నాశనం. తండ్రి దేవుని కార్యమునకు నిరంతరము జయము కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఎన్ని యుగాలకైనా
ఆరాధ్య దైవము
నీవేనని మారాధ్య దైవము.
నీవే నీవేనని.
ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
చప్పట్లు గట్టిగా కొట్టాలి.
అది ఆమేన్. నజరేయుడా నా యేసయ్యా. వాళ్ళే పాడుతున్నారు. ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా.
ఆమేన్, హల్లెలూయా.
ఆకాశ గగనాలను నీ చేనతో కొలిచితివి. ఆకాశ గగనాలను నీ చేనతో కొలిచితివి. శూన్యములో గ్లోరీ. ఆమేన్.
వేలాడదీసిన నా యేసయ్యా, వేలాడదీసిన నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం.
యేసయ్యా.
నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా.
గట్టిగా చప్పట్లు కొడతాం. నీవే నా ఆరాధ్య దైవం, యుగ యుగాలకి తరతరాలకి నీవే నా దేవుడవు.
నజరేయుడా నా యేసయ్యా.
ఆమేన్, ఆమేన్. స్తోత్రం. ఆత్మతో సత్యముతో ఆరాధిద్దాం. అన్ని మరిచిపోయి ఆయన్ని సన్నుతిస్తూ.
అగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేసితివి.
అగాధ సముద్రాలకు
నీవే ఎల్లలు వేసితివి. జలములలో పడినే వెళ్ళినా, జలములలో పడినే వెళ్ళినా, నన్నేమి చేయవు
ఆమేన్. నా యేసయ్యా. జలములలో
పడినే వెళ్ళినా,
నన్నేమి చేయవు నా యేసయ్యా.
నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం నజరేయుడా.
వందనాలయ్యా, స్తోత్రమయ్యా, హల్లెలూయా. ఆమేన్.
యేసయ్యా.
పాడాలి. ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా.
గట్టిగా.
ఆమేన్. స్తోత్రం.
నా యేసు రాజా నీకు మహిమ. హల్లెలూయా.
ఆమేన్.
ఆహా, ఆరాధన, విడుదల, స్వస్థత, బంధకాల నుంచి విడుదల.
ఆమేన్. సీయోను శిఖరాగ్రం సింహాసనం దేవా.
సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయనా. సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయనా. సీయోనులో నిన్ను చూడాలని, సీయోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను నా యేసయ్యా,
ఆశతో ఉన్నాను నా యేసయ్యా.
నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని
గళమెత్తి నీ కీర్తిని చాటెదా. నజరేయుడా నా యేసయ్యా,
ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని
ఎన్ని యుగాలకైనా
నే చాటెదా.
ఆరాధ్య దైవము నీవేనని, ఆరాధ్య దైవము నీవేనని, ఆరాధ్య దైవమా, ఆరాధ్య దైవమా,
దైవము నీవేనని, ఆరాధ్య దైవము గళమెత్తి ఆరాధ్య దైవమా,
యేసయ్యా,
ఆరాధ్య దైవమా,
మాతో నీవున్నందులకై స్తోత్రమయ్యా.
ఆరాధ్య దైవము నీవేనని, ఆరాధ్య దైవము నీవేనని, ఆరాధ్య దైవము నీవేనని, ఆరాధ్య దైవము యేసయ్యా.
హల్లెలూయా. ఆరాధ్య దైవమా,
లార్డ్, నే చాటెదా గళమెత్తి నీ కీర్తి, గళమెత్తి నీ
నే చాటెదా యేసే రక్షకుడు,
గళమెత్తి నీ కీర్తి,
యేసే స్వస్థపరచువాడు
ఆరాధ్య దైవము నీవేనని, ఆరాధ్య దైవము నీవేనని, ఆరాధ్య దైవము నీవేనని, మా ఆరాధ్య దైవము
నీవేనని. బలమైనటువంటి ఆత్మాభిషేకము మన మీదికి దిగవస్తున్న సమయం. పరిశుద్ధాత్మ దేవుని శక్తి, ఆరాధ్య దైవము
దైవమా, దైవమా,
నీవేనని, ఆరాధ్య దైవము.
యేసయ్యా.
స్తుతి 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 స్తుతి. నీ జనుల మీదకి అగ్ని వలె దిగుతున్న దేవా, నీ అభిషేకము కుమ్మరిస్తున్న తండ్రి, నీ ఆత్మను సంచరింపజేయుచున్న దేవా, అభిషేకముతో నింపుతున్న దేవా, అభిషేకముతో నింపుతున్న దేవా, అభిషేకముతో నింపుతున్న తండ్రి, అభిషేకముతో నింపుతున్న తండ్రి, ఆరాధ్య దైవమా, ఆరాధ్య దైవమా, ఆరాధ్య దైవమా.
యేసయ్యా.
దేవానికి స్తుతి స్తుతి. అగ్ని వలె సంచరిస్తున్న దేవా, ప్రతి ఒక్కరి మీద నీ అగ్ని కుమ్మరిస్తున్న దేవా, స్వస్థపరుస్తున్న దేవా, స్వస్థపరుస్తున్న దేవా,
పూర్ణ హృదయముతో
రాజా, తండ్రి, తండ్రి, ఆరాధ్య దైవమా, ఆరాధ్య దైవమా,
ఆరాధన ఆరాధన ఆరాధన
ఆరాధన ఆరాధన ఆరాధన ఆరాధన, స్తుతి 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 స్తుతి. సర్వోన్నతుడా, సర్వోన్నతుడా, స్తుతి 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 స్తుతి.
ఆరాధన యేసయ్యా.
పావురము వలె నీ బిడ్డల మీద వాలుతున్న దేవా,
హల్లెలూయా.
రాజులకు రాజా, ప్రభువులకు ప్రభువా, చక్రవర్తి, స్తుతి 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 స్తుతి.
సర్వ విశ్వానికి చక్రవర్తి నీకు స్తుతి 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 స్తుతి. నీ సన్నిధిలో ఆరాధిస్తున్న నీ బిడ్డలకు విడుదల ప్రకటించు. వారి బలహీనతల రోగములు యేసు నామములో వారిని వదిలిపోవునుగా.
ఆమేన్,
వారి దేహములు వారి దేహములు శుద్ధిపరచబడాలి, స్వస్థపరచబడాలి.
ఆమేన్, ఆమేన్,
అందరి బంధకములు తెగిపోవునుగాక.
ఆమేన్,
మంత్రశక్తులన్నీ నాశనమగునుగాక.
ఆమేన్,
దుష్ట ప్రయోగములు నిర్మూలమగునుగాక. నా తండ్రి నీకు యుగయుగాలకు మహిమొచ్చునుగాక.
ఆమేన్.
నీ బిడ్డలు నీ పరిశుద్ధాత్మతో నింపబడి ఉన్న అభిషేకం మా మీద స్థిరపరచు, స్థిరపరచు.
స్థిరపరచు దేవా,
నీ కొరకు బహుగా ఫలించున్నట్లు మమ్మను ఆశీర్వదించు.
ఆమేన్.
మా మధ్యకు దిగి వచ్చి మాతో మాట్లాడమని కృతజ్ఞతాస్తుతులు మీకే చెల్లిస్తూ యేసు నామములో ఈ ఆరాధన మీ పాదాలకే సమర్పిస్తున్నాము తండ్రి.
ఆశీర్వదించు దేవా, దేవా. ఆమేన్.
ఆమేన్. ఆమేన్.